ఎంతమంది వస్తున్నారు మొత్తం? అవునా?
బావా, టైం అవుతుంది. 6 కోట్లు పెట్టినాను బావా.
6 కోట్లా? 6 కోట్లు ఏం సరిపోతాయరా?
కాదు బావా, మహేష్ గారు కూడా 2 కోట్లు తీసుకొని వస్తున్నాడు.
అవునా?
నా, సరిపోతాయిలేనా? అవి ఇవి అంతా కలిపి 8 అవుతాయిలే.
8 అవుతాయా?
8 కోట్లు అయిపోతాయి.
సరిపోతాయా వచ్చిన వాళ్ళందరికీ?
దండిగా అవుతాయిలేనా?
అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కనీసం ఒక్కొక్కరికి 1000 రూపాయలన్నా గిట్టుబాటు కావాలి కదా.
మినిమం 1000 అన్నా.
సరే సరేలే, బయలుదేరుతున్నాంలే.
బావా, అక్కడికి వచ్చిన వాళ్ళ దగ్గర మనం ఏ మాత్రం తగ్గకూడదు బావా.
దో, తగ్గేది లేదు. వచ్చినోడికల్లా 1000 రూపాయలు గిట్టుబాటు కావాలా, మన పేరు అందరూ తలుచుకోవాలా.
అంతేనా?
అంతే, 6 పెట్టినావా?
మన ఏంది, మన రేంజ్ ఏంది?
పెట్టినాను బావా.
వాడు తెచ్చేది 2 కోట్లు తెచ్చేది షూర్ కదా?
షూర్ బావా, తెస్తున్నాడు.
తెస్తాడులేనా?
సరే సర్లే, ఎక్కండి, కారు ఎక్కండి, కారు ఎక్కండి.
సార్, నేను సార్ మస్తాని సార్, 302.
చెప్పా, 302 ఏమే?
బండి నంబర్ AP 40 BJ 6969 sir.
ఆ కారులో ఏం కిడ్నాపా, డ్రగ్సా, లిక్కరా, ఏం జరుగుతోంది?
సార్, ఈ కారులో పెద్ద హవాలా జరుగుతుంది సార్.
ఏంది హవాలా జరుగుతోంది?
10,000 మంది కలుస్తున్నారు, ఒక్కొక్కరికి 1000 రూపాయలు అంట సార్. మొత్తం 8 కోట్లు ట్రాన్స్ఫర్ అవుతాను సార్.
8 కోట్ల? అబ్బా, లే, నీకు ప్రమోషన్ వస్తుంది. నాకు, నేను డైరెక్ట్ డిఎస్పీ అయిపోతారా?
నేను ఈ బండికి ట్రాకర్ ఫిక్స్ చేస్తాను, మనం ఇద్దరం పోయి దాన్ని క్యాచ్ చేద్దాం సార్.
ట్రాకర్ బిగిస్తాన్నావా? బా, మంచి పని చేస్తాండ. మనకు అన్ని దొంగ తెలివితేటలేరా పోలీసు వాళ్ళు అయినా కూడా.
సార్, దీంట్లో మొత్తం నలుగురు ఉన్నారు సార్. మనం దీన్ని ఖచ్చితంగా ట్రేస్ చేద్దాం సార్. అమ్మయ్య, లొకేషన్ ట్రేస్ అవుతుంది. చూడలేదు కదా.
బావా, ఈ ప్రోగ్రాము ధూమ్ ధామ్గా జరగల్లా, అందరూ నీకుండలేదే గుద్దల్లట్లే.
గుద్దుతారులే కానీ ఎక్కు, కారు ఎక్కు, కారు ఎక్కు, కారు ఎక్కు, కారు ఎక్కు.
పదాం, పదాం, పదాం.
రే సుబ్బు.
అన్నా, అన్నా, అన్నా.
302, నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా? అసలు నాకు అనుమానం వస్తుంది ఎందుకో, అంత డబ్బు 8 కోట్లు ఎట్లా క్యాష్ తెస్తున్నారు?
నా చెవులారా విన్నాను సార్, నా కండారా చూసినాను సార్, ట్రాకర్ కూడా ఫిక్స్ చేసినారు సార్. ఎంత ధైర్యం సార్ వాళ్ళకి, కోట్లు కోట్లు ట్రాన్స్ఫర్ చేయాలంటే భయమే లేదు సార్ వాళ్ళకి.
భయం ఎట్లుందో నేను చూపిస్తా. కారు ట్రాక్ లో ఏడొస్తుందో చూసుకో.
దగ్గర దగ్గరికి వచ్చేసింది సార్. ఈడే ఆడే ఉంది సార్, అది వచ్చేసింది సార్. 2 మినిట్స్లో ఉంటుంది సార్, వస్తాను sir, on the way sir.
చూడు చూడు, కారు ఏడొస్తుందో.
సార్, దగ్గరికి వచ్చేసింది సార్, క్రాసింగ్ కూడా దాటింది సార్. సార్, సార్, అది కూడా సార్, అది కూడా సార్, అదే సార్, 6969, అదే సార్, వచ్చేసింది సార్.
Okay, okay.
అమ్మయ్య, ఆపుదాం సార్.
చేతులు ఎత్తి నిలబెట్టు. ఆగు.
ఆపు, ఆపు, ఆపు.
ఏయ్, ఆగు.
ఏంటి బావా, కారు ఆపుతున్నారు?
దిగండి సార్.
ఎవరు వీళ్ళు?
ఏమన్నా?
దిగండి సార్.
ఏం సార్? ఏమి?
మీరు కూడా సార్.
ఏం సార్?
దిగండి మీరు కూడా.
సార్, ఏం సార్? నమస్తే సార్.
నమస్తే సార్.
ఏం సార్?
చెక్ చేయాలి సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
చెక్కా సార్? ఏం లేదు సార్, కార్లో ఏం లేదు సార్.
లేదు, లేదు సార్, మా ఎస్ఐ గారు ఉన్నారు, ఖచ్చితంగా చెక్ చేయాల్సిందే.
కార్లో ఏం లేదు సార్.
సార్, ఏమి ఉన్నా లేకపోయినా this the election code, election movement, ఖచ్చితంగా ప్రతిదీ చెక్ చేయాల్సిందే సార్.
సార్ ఏంటి సార్ మీరు అంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు? మా కార్లో ఏముంటాయి? మా కార్ని మీరు ఎందుకు చెక్ చేస్తారు మీరు?
ఏయ్, ఏం నోరు ఎక్కువ లేస్తుంది? ఏ కారైనా చెక్ చేస్తాం, ఏ ఇంట్లోకైనా దూరుతాం. ఇది ఎలక్షన్ కోడ్, జర భద్రం.
రా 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 రా, డిక్కీ ఓపెన్ చేద్దాం ఫస్ట్. డిక్కీ ఓపెన్ చేయి.
సార్ ఏం లేదు సార్ దీంట్లో, మీరు ఎందుకు దీని మీద పన్నారు మీరు? సార్ ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి, ఎందుకు మా టైం ని వేస్ట్ చేస్తున్నారు? బావా నువ్వన్నా చెప్దురా బావా, ఈయన వినకోకుండా చూడు ఎంత దౌర్జన్యం చేస్తున్నాడు.
యో ఏమీ లేనప్పుడు డోర్ తీసే మీకేమయ్యా? అందులోనూ ఎలక్షన్ కోడ్ ఎన్నిసార్లు చెప్పాలి మీకు? డోర్ ఓపెన్ చేయాలి నువ్వు. ఛీ, ఓపెన్ చేయి. ఎట్లిది?
సార్ మా కార్లో ఏముంటుంది సార్? మా కార్లో ఏం చెక్ చేసేదానికి?
ఏయ్, దా, నేను చెప్పేది విను. నీ కారులో ఏముంది, నీ కారులో ఏమొస్తుంది మొత్తం నాకు తెలుసు.
ఏం తెలుసు సార్? మేము ఏమన్నా నక్సలైట్స్ ఏమన్నా తెలిసేదానికి?
కారు ఓపెన్ చేస్తే చెప్తాం.
2000 ఇస్తాం సార్.
ఎంత?
పెట్టండి సార్, 2000 ఇస్తాము.
ఏయ్,
సార్ సార్ సీరియస్ అవుతారు సార్, సీరియస్.
2500 ఇస్తాం సార్.
కాదు, యా మినిస్టర్ తో ఫోన్ చెప్పిలో చెప్పు.
ఆ,
మా బండి ఎందుకు చెక్ చేస్తానో నువ్వు?
అందుకే ఆ మినిస్టర్లతో చేపిస్తారనే నీ కారు చెక్ చేయాల.
ఇలా చెప్పు, ఎవరితో మాట్లాడతావో చెప్పు, చేస్తాను ఫోన్ చేస్తాను.
నాకు మాట్లాడే అవసరం ఏముందయ్యా?
వద్దులే.
ఉండు, నా చెప్దాం, నా చెప్పిద్దాము, ఫోన్ చేపిద్దాం.
కాదు మళ్ళీ సార్ సీరియస్ అవుతాడేమో.
నువ్వేమి ఎర్రం చేసినావేమి?
ఏం లేదు సార్, నాకు ఎరుపు అంటే ఇష్టం అంతే, అందుకనే వేసుకున్నాను సార్. తప్పు దాంట్లో తప్పే ఉంది సార్. ఎర్ర షర్ట్ వేసుకోకూడదా సార్? ఎలక్షన్ కోడ్లో అదేమన్నా ప్రాబ్లమా సార్ ఏమన్నా?
సార్ మా బండి ఎందుకు ఆపుతున్నారు సార్? మీకు ఏ మినిస్టర్ తో కావాలంటే ఆ మినిస్టర్ తో ఫోన్ చేపిస్తాను.
ఏయ్, మినిస్టర్ తో ఫోన్ చేపిస్తావా నాకు? నేను ఏ మినిస్టర్ కన్నా లొంగేవాడినా? ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ కు అనుకూలంగానే పోవాలా. నీ మినిస్టర్లు ఎమ్మెల్యేలు చెల్లరు. రేపా నీ కారు ఓపెన్ చేయటారు.
ఏం సార్ ఈ న్యూసెన్స్?
సార్ సార్ 3000 ఇస్తాం పోనీ సార్, 3000.
ఏయ్, అట్లా ఏట్లా?
ఎందుకు లంచం మనమేం తప్పు చేసినామా లంచం ఇచ్చేదానికి?
అవన్నీ ఏం ఇచ్చారులేనా, ఎందుకు ఇస్తాం?
సార్ మేమేం తప్పు చేసినాం, ఎందుకు లంచం ఇస్తానంటాను? లంచం లేదు ఏం లేదు సార్. కార్ చెక్ చేసుకోపోండి సార్. ఏమున్నాయి సార్ కార్లో? ఏముంటాయి సార్?
కారు చెక్ చేసుకుంటున్నావు, డోర్ తీస్తున్నావా నువ్వు?
తీసుకోపోండి సార్, మీరే తీసుకోపోండి.
లాక్ చేసి తీసుకోకపోతే ఎట్లా తీసేది?
మీరు తీసుకోపోండి సార్ కారు వెనకాల ఓపెన్ చేసుకో.
మా బండిలో ఏం లేవు సార్.
ఏయ్, ఆడ లాక్ చేసినారు, కీ ఆడింది.
తీసుకోపోండి సార్.
పోండి సార్, కారు ఓపెన్ చేసిన, ఓపెన్ చేసిన, పోండి, ఓపెన్ చేసుకోపోండి.
నా ఏంది నా నువ్వు?
రా అడిగా. కారులో కోట్లు కోట్లు పెట్టుకొని నా మీదే దౌర్జన్యం చేస్తారా? ఎంత ధైర్యం రా మీకు?
సార్ ప్రోగ్రామ్ ఉంది సార్, అందుకని కోట్లు తీసుకుపోతున్నాం. అదేం తప్పు సార్? ఎవరు సార్ తప్పని చెప్పింది దానికి?
ఏయ్, కోట్లు తీసుకొని పోతామని నాతోనే ధైర్యంగా మాట్లాడతారా? కదా ముందు
మర్యాద మర్యాద చెప్తానా సార్?
ఎందుకు సార్, ఎందుకు సార్ మా అన్న కొడతారు మీరు?
సార్ మర్యాద మర్యాద చేయొద్దని చెప్తాను
కోట్లు తప్పేదా సార్? మర్యాద సార్, వదలండి సార్, కొడతాను మా అన్నని.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు మీరు
డోర్ ఓపెన్ చేయండి ఫస్ట్.
సార్. ఏం సార్ మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు? కొడితే గిడితే మా అక్క కొట్టాలి కానీ మీ అట్లాంటి వాళ్ళతో మేము కొట్టిస్తామా ఏంటి? కాలర్ వదలండి సార్ మీరు.
కొంపలో సీక్రెట్ అంటే పబ్లిక్ లో పెడతాను, మీ ఎక్క కొడతాదని అందరూ చెప్తారు సార్. నా మీద చేయొద్దు
బావా నువ్వు ఊరికే ఉండు బావా.
వదలండి సార్.
యాజ్ లా ప్రకారం వాళ్ళు అసలు కాదు. మీకు సర్చ్ వారెంట్ ఉందా మీ దగ్గర? సర్చ్ వారెంట్ చూపించండి మీరు. సర్చ్ వారెంట్ లేకోకుండా మీరు వచ్చి కారు ఎట్లా ఆపుతారండి మీరు? మాకు లా తెలియదు సార్.
నువ్వెందుకు సార్? వదలండి సార్, వదలండి.
ఎలక్షన్.
కోడ్ ఉంది, ఫస్ట్ ఓపెన్ చేయి.
ఎలక్షన్ కోడ్ లేదు, ఏం లేదు సార్.
ఏం కోడ్ ఉన్నా కానీ మేము చెయ్యం సార్. మేము ఓపెన్ ఎందుకు చేస్తాము? మా కారులో సర్దిన కోట్లు చెదిరిపోతాయి మేము తీస్తే.
అంటే ఇంకోటి ఇంకోటి ఏ ఏ
ఏంది కోట్లు పెట్టుకొని మళ్ళీ మాట్లాడతావు? నీకు ఏమాత్రం భయం వచ్చిందా నీకు? ఫస్ట్ ఓపెన్
యా ఎలక్షన్ కోడ్ చెప్పింది సార్ మీరు రవాణా చేయకూడదు అని.
సార్ ఏం సార్ మీరు
సార్.
ఆ లాస్ట్కి ఇంట్లో ఆడవాళ్ళు కూడా కొడతారని చెప్పినావు.
సార్ మా ఇంట్లో విషయాలు మీకు ఎందుకు సార్?
అది మా ఫ్యామిలీ మ్యాటర్ సార్ అది.
నేను ప్రోగ్రామ్ పోతాంటే మీరు
బావా నువ్వు ఊరికే ఉండు బావా, కాదు మాట్లాడదా ముందు.
నువ్వు పక్కకు రారా, నువ్వు పక్కకు రారా.
బావా, మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు.
వదలండి సార్,
నేను పేపర్ వాళ్ళకి అందరికి పిలిపిస్తాను నేను.
సార్ ఓపెన్ చేయండి సార్.
సార్ వదలండి సార్.
బావా నువ్వు ఊరుకో ఉండు బావా. ఇప్పుడు మీడియా చాలా ఫాస్ట్ గా ఉంది, మీడియాకి పిలిపిద్దాం మనము.
వీడియో తీరా, వీడియో కెమెరా తీరా, వీడియో తీరా, వీడియో తీరా.
వీడియో తీయండి మీరు.
ఇది ఎత్తాను సార్, ఇది ఎత్తాను సార్. టైర్లలో ఏమైనా పెట్టినారేమో సార్ వీళ్ళు. ఇది ఎత్తాను సార్. ఇదేదో
ఏ దరిద్రుడా, డబ్బులు ఉండేరా? డబ్బులు కోట్లు కోట్లు అంటివి.
సార్. సార్ నా చెవులారా విన్నాను, నా కండారా చూసినాను సార్, నిజం సార్, మదర్ ప్రామిస్ సార్.
బావా మన కోట్లన్నీ చెల్లా చెదురు చేస్తున్నారు చూడు బావా. నువ్వు ఆపు బావా నువ్వు.
యాడు
సార్ ఏం లేదు సార్, నేను తీసిస్తాను
ఏం లేవు సార్.
ఏడు ఏ డబ్బులు ఏడున్నాయి?
సార్.
సార్ మీరు పక్కకు రాండి సార్, మా బావ తీస్తాడు.
తీయండి సార్, తీయండి సార్. ఇదిగోండి సార్.
పక్కకు రండి సార్.
ఏ సుబ్బు, ఈ కోట్లు పట్టుకోరా.
కోట్లు ఉన్నాయి, పట్టుకో పట్టుకో.
అమ్మాయి మనకు కావాల్సింది ఓపెన్ చేయ.
ఇది ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏం లేదు సార్ దీంట్లో.
ఇదిగోండి సార్, బ్లూ కలర్ కోట్ ఒకటి, బ్లాక్.
మస్తాన్ 302 కోట్లు కోట్లు అంటే వీళ్ళేంది ఈ కోట్లు తీస్తున్నారు?
ఇవే సార్ ప్రోగ్రామ్ కి పోతున్నాము, 3 కోట్లు తీసుకొని పోతున్నాము. ఫంక్షన్ డాన్స్ చేయాలి మేమందరము.
ఏంటి సార్ మీరు?
చెప్తా అంటే అర్థం కాదు మీకు ప్రోగ్రామ్.
ఇది నా కోట్లు
ఇదిగో సార్ నా బ్లూ కలర్ కోట్ ఇది. నేను బ్లూ కలర్ కోట్ వేసుకుని డాన్స్ చేయాలని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ పెద్ద కోరిక, అందుకని ఫంక్షన్ తీసుకొని పోతున్నాం.
కోట్లు కోట్లు తీసబోతున్నామంటారు కదరా, ఇదేది కోట్లు తీస్తున్నారు?
కోట్లు తీసుకుపోతున్నాం సార్, 6 కోట్లు వస్తాయి మొత్తం. ముందర 3 ఉన్నాయి, దీంట్లో 2 ఉన్నాయి, ఇది ఈడ ఒకటి ఉంది, ఈడ ఇది కూడా కోట కిందకే. మొత్తం 4 3 కోట్లు ఉన్నాయి డిక్కీలో, 3 కోట్లు ముందర ఉన్నాయి. అదే మేము మాట్లాడింది అది.
అంటే కోట్లు అంటే ఈ కోట్ల ఆ కోట్ల?
సార్, ఈ కోట్లు కాదు, ఈ కోట్లే పెళ్లిలో వేసుకొని రిచ్ గా తిరుగుదామని పోతున్నాం మేము.
నాదేమో క్రీమ్ కలర్ కోటు అది లోపల ఉంది. మేమంతా ఫుల్ గా డాన్స్ వేయాలని మేము కోట్లు తీసుకొని పోతున్నాము.
నాది black colour coat, full enjoy చేయాలా, డాన్స్ చేయాలా, ఫుల్ మజా చేయాలని పోతున్నాం సార్ మేము.
ఏం మనుషులే మీరు, బుద్ధుందో ఏమన్నా? కోట్లు ఇస్తా నా మహేష్ 2 కోట్లు ఒక్కొక్కరికి 1000 1000 పంచుతాము, 10,000 మంది కలుస్తారు. ఈ కోట్లకి ఇంత హంగామా చేసినారు, బుద్ధుందేమయ్యా కొంచెమన్నా మీకు?
అవునయ్యా అవును, డాన్స్ ఆడిన వాళ్ళకు 1000 1000 పంచాలు అనుకున్నాడు మా బావ. డాన్స్ ఆడితే ఇసరా రైట్లా డబ్బులు, అవే 1000 1000 ఇస్తాము అని ఉండేది.
యో మీరు మనిషినే కాదయ్యా అసలుకి, ఊరికనే మా బా సార్ సారీ సార్.
ఏం సార్ ఈ మాత్రం కోట్లకి ఎందుకు సతాయిస్తారు మీరు?
ఏమయ్యా కోట్లు కోట్లు డబ్బులు వస్తాయంటే ఆఖరికి వేసుకుంటే కోట్లు వేసుకొచ్చినారు.
అవును మేము ఇదే మాట్లాడేదా? ఈ ఎప్పుడు ఉన్నాడో మాకు తెలియదు.
ఏం 302? నువ్వు ఏమిన్నావు 302?
ఏం మాకు తెలియదు సార్ అవన్నీ. చూసినా ఈ మాత్రం దానికి 2500 ఇస్తా, 3000 ఇస్తా అని చెప్పి అనవసరంగా మన డబ్బులన్నీ పోగొడుతుంది. పోయేదే సార్, ఇంక మేము పోయేదే.
ఇదో ఉండు ఒక నిమిషం పని ఉంది. డబ్బులు ఉండాయి లేదా ఇప్పుడన్నా?
లేవు సార్, ఏం లేవు సార్.
ఏం లేవు సార్.
పెళ్లిలో పోయి ఆడపోయి డ్యాన్స్ చేస్తే మాకు డబ్బులు వస్తాయి సార్, అంత ఇంత ఇస్తారు.
ఉన్నాయి సార్.
ప్రోగ్రామ్కి 1000 రూపాయలు వస్తుంది సార్ మాకు ఒక్కొక్కరికి. వానికైతే 2000 ఎక్స్ట్రా, ఈ పక్క 1500, నాకు ఈ పక్క మిమిక్రీ కూడా చేస్తాడు, ఈ పక్క 1000 రూపాయలు, నాకు 1000 రూపాయలు వస్తాయి సార్, అంతే.
అంతకుమించి ఏం లేవు.
ఏం లేవు సార్.
మాకు నీకంటే 1000, నీకంటే 2000.
సార్, నేను బెల్లి డాన్స్ చేసినానంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా క్యూ కడతారు. ఏందనుకున్నారు? నా డాన్స్ కి ఆ రేంజ్ ఉంది.
సార్, నా స్పెషాలిటీ మిమిక్రీ సార్. నేను ఏఆర్ఆర్ నుంచి ఎన్టీఆర్ దాకా అందరినీ మిమిక్రీ చేస్తాను సార్. తెలుసా సార్ మీకు?
సార్, నేను తపలా కొడతాను. మినిస్టర్లంతా ఇష్టపడి నన్ను పిలిపించుకుంటాడు సార్. అందుకే నేను ఫోన్ చేస్తాను ఏంటి అది మినిస్టర్కి.
సార్, పంపిస్తే మేము పోతాం సార్. ప్రోగ్రామ్ లేట్ అయితే మాకు డబ్బులు కూడా రావు.
కాదు సార్, ఇంత అన్యాయం ఏంది సార్? మీరు కోట్లు గీట్లు అని మాట్లాడుకొని మమ్మల్ని అంతా మా బతుకు బుక్కిబాల్ చేసినారు కదా సార్ మీరు.
అది మీరు తప్పుగా ఉన్నారు సార్, మాకే సార్ భలే ఉన్నావే.
వీళ్ళకి కూడా ఏంటో ఫ్రీగా చేద్దాం లేనా ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే.
సార్, సార్, తరపున ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే చెప్పండి సార్, మీకు కమిషన్ కూడా ఇస్తాము.
చెప్పండి సార్.
ప్రోగ్రామ్ కు మాకు 5000 వస్తే మీకు 500 ఇస్తాం సార్.
మీ చిల్లర బ్యాచ్ మీరు. ఏ, పోండి అక్కడ ఇటు నుంచి.
సార్ సార్, ఒక్క నిమిషం సార్. వీళ్ళ కార్కి నేను ట్రాకర్ పెట్టినా సార్. మన ట్రాకర్ అన్నా తీసుకుంటాను నేను.
ఏ, నువ్వు బుద్ధి నువ్వు.
Sir sir.
Tracker పెట్టావా?
ఆ.
అవును సార్. ఏం సార్ ఇంత అన్యాయము?
ఏంది సార్ మీరు?
మాకు బాంబే ఉండి పెట్టండి, మా పరిస్థితి ఏం సార్?
పో, తీసుకోపోయే.
తీసుకోండి సార్. సార్, ఫస్ట్ ఆ ట్రాకర్ తీసుకోండి సార్.
అవును.
తీసుకో. వంగు, వంగు, వంగు.
ఏ, వంగిది.
ఇది సార్, ఏం సార్ మాకు ట్రాకర్ పెట్టేది ఏం సార్? నాకు అర్థం కాదు.
అమ్మయ్యా
అయినా మీరు చాలా మోసం ఉన్నారు సార్, మీరు చాలా పెద్ద మోసగారు సార్.
ఏంది నా?
సార్
మా ట్రాకర్ మనకు తెలియకోకుండా మనకు
దా.
సార్ ఇద్దాం సార్, మీ జోలు పెట్టుకోండి సార్.
పెట్టినారు.
ఇదిగోండి సార్, పోయిస్తాం సార్, మేము పోతాం. పోదాం పట్రా, పోదాం పట్రా.
దా. దా.
కోర్టు అంటే తీరా మేము పోతాను
ఏ, ఏ, వాళ్ళ కోట్లు వేసుకొని పోయి. పో, పో.
సార్, పోయిస్తాం సార్. నమస్తే మీకు దండం సార్.
నీకో దండము.
పండి పండి పా సార్.
టైం అంతా వేస్ట్ చేసినారు.
నాకేదో ఎనిమిది.
ప్రోగ్రామ్ లేట్ అవుతాను సార్, పోయిస్తాం సార్, పోయిస్తాం
ఏంది సార్ మీరు?
పో, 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 పో,
సార్.
మాకు ప్రోగ్రామ్ టైం అయింది సార్.
పో, పో.
ఇదండి, ఎప్పుడన్నా బిల్లి డాన్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్ తీసుకోండి.
ఏ, ఏ, పో, పో.
బాబాయ్, నువ్వు నీ బెల్లి డాన్స్ నువ్వు పనికి మళ్ళీ డాడో చచ్చిపోతా అంటే ఈడ.
ఏయ్, ఏంది మా స్థానం 8 కోట్లు ఉన్నాయంటే ఎక్కడ పోయా? కాదు 302 కోట్లు కోట్లు ఉన్నాయని చెప్తే పై ఆఫీసర్లు చెప్పినాను. ఇప్పుడు ఉద్యోగం ఏమని చేయాలో చెప్పు.
సార్ నిజంగా నా చెవులారా విన్నాను సార్, కోట్లు ఉన్నాయి, వాళ్ళు మహేష్ 2 కోట్లు తెస్తున్నాడు, ఒక్కొక్కరికి 1000 పంచాల అనేది విన్నాను సార్ నేను. వీళ్ళు ఇంత చిల్లరగా నాకు అస్సలు తెలియదు సార్. నిజంగా అంటే సార్ నేను ఎంతో కష్టపడి వాళ్ళ ట్రాకర్ సెట్ చేసి ప్రమోషన్ వస్తుందని నా కష్టమంతా వృధా అయిపోయింది సార్, క్షమించండి సార్.
ఏ ఇంకోసారి చెవులారా విన్నాను కళ్ళారా చూసినానన్నావా చెక్కుతా చూడు, మూతి పనులు రాళ్ళు కొడతా.
ఏంది నా నువ్వేదో బెల్లి డాన్స్ చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని వాళ్ళతో చెప్తాను నువ్వు.
నువ్వు ఊరికే ఉండు స్వామి, ప్రోగ్రాంలు చేస్తే నాకు డబ్బులు వచ్చేది, అందుకని నేను చెప్పినాను అట్లనే ఫ్రీ పబ్లిసిటీ అవుతుంది అని.
కోట్లు అనుకొని ఈ కోట్ల ఆ కోట్లు అనుకొని పనికి వాళ్ళు మాకు ఆపినారు.
అవును, వీళ్ళకి ఎవరు ఇచ్చినారు కానీ ఇన్ఫర్మేషన్? సుబ్బో ట్రాకర్ కూడా పెట్టినారు. ఇంత పెద్ద మోసం జరిగినది మనకు తెలియకుండా టైం బాంబు ఏమైనా పెట్టింటే మయ్యమ్మయ్యమ్మయ్యమ్మ.
అవును చూడన్నా.
అయినా పెద్ద బఫోన్లు ఉన్నట్టున్నారు స్వామి. వేసుకునే కోట్లకు డబ్బులకు పెద్ద తేడా తెలియదు వాళ్ళకు. అయినా మన కార్ను ఫాలో అయ్యేది ఏందబ్బా నాకు అర్థం కాదు. అసలే బాడీ కారు, దీనికి రెంట్ కట్టకపోతే ఓనర్తో పెద్ద దొబ్బులు మనకి.